డాక్టర్ రాజశేఖర రెడ్డి చేపట్టిన jalayagnam ప్రాజెక్టులు పూర్తయి విజయవంతంగా రైతుల పంట పొలాలకు నీళ్లొస్తే తమకు రాజకీయ భవిష్యత్తు ఉండదని ప్రతిపక్ష పార్టీ అయిన టీడీపీ గుర్తించింది. అంతేకాకుండా అధిష్టాన వర్గంలో ఉన్నవారు కూడా రాజశేఖర రెడ్డి తమ చేతి నుంచి దాటిపోతాడని, తమ మాట వినడని కూడా వారికి బాగా అర్థమైంది. అందువల్ల jalayagnam గురించి అనేక అవాకులు చవాకులు పత్రికల్లో రాయించేవారు. రాజశేఖర రెడ్డి చేపట్టిన jalayagnam ప్రాజెక్టుల పనిలో అయిన ఖర్చు, ప్రస్తుతం అవుతున్న ఖర్చు రెండు రాష్ట్రాలను లెక్క తీస్తే అసలు వాస్తవాలు ఏమిటో ప్రజలకు బాగా తేటతెల్లం అవుతాయి. అలా చెప్పే మీడియా మన రాష్ట్రంలోనూ రెండు రాష్ట్రాల్లోనూ లేకపోవడం మన దురదృష్టకరం. ధనయజ్ఞం, jalayagnam అంటూ వచ్చిన వార్తల గురించి పత్రిక కొన్ని టీవీ ఛానల్స్లో నన్ను కొంచెం ఇబ్బందికరమైన ప్రశ్నలు అడిగేవారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి అంటే నాకున్న అభిమానాన్ని గురించి వారికి తెలుసు కాబట్టి ఆయన అవినీతికి పాల్పడుతున్నాడంటూ నాతో చెప్పించాలన్న ప్రయత్నం కూడా జరిగేది. నేను నిరంతరము వార్తలు రాసేటప్పుడు కానీ నా వృత్తిగతమైన ప్రమాణాలను ఎప్పుడూ విడనాడలేదు. అందువల్లనే టీవీ ఛానల్స్లో నేను నిజమని నమ్మిన దాన్ని గట్టిగా సమర్థించేవాడిని. కొన్ని సందర్భాలలో ప్రభుత్వం చేపట్టిన సేద్యపు నీటి ప్రాజెక్టులను గట్టిగా బలపరిచేవాడిని. సేద్యపు నీటి ప్రాజెక్టుల వల్ల ప్రజలకు జరిగే ఉపయోగం ఏమిటో నాకు బాగా తెలుసు. అందువల్లనే సేద్యపు నీటి ప్రాజెక్టులలో అరకొరగా కొంత అవినీతి జరిగినా ఆ ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేస్తే ప్రాజెక్టు ఫలితాల ద్వారా అవినీతి మొత్తం కొట్టుకుపోతుందని, రైతుల ముఖాల్లో నవ్వులు వస్తాయని, సోషల్ అసెట్ క్రియేట్ అయ్యి ప్రజలకు, సమాజానికి, ప్రభుత్వానికి ఆదాయం వస్తుందని వాదించేవాడిని. ఇలా వాదిస్తుండటం సందర్భంలోనే నేను పనిచేసే పత్రిక యాజమాన్యానికి ప్రభుత్వానికి మధ్య అభిప్రాయ భేదాలు వచ్చాయి. పత్రికలో రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా అనేక వార్తలు కూడా వచ్చాయి. ఆ సందర్భంలో ఆ పత్రికలో పనిచేయడం నాకు కొంత ఇబ్బందిగా ఉండేది. అయినా నేను కేవలం వృత్తిపరమైన నిబద్ధత కలిగి నా జీవిక కోసం నేను పనిచేస్తున్నందున మౌనంగా కష్టనష్టాలను భరించాల్సి వచ్చేది. కానీ నేను టీవీకి వెళ్ళినప్పుడల్లా నేను మా పత్రిక వైఖరికి భిన్నంగా పలుమార్లు వాదించడం జరిగేది. దీనిని గురించి రాజకీయ పార్టీల నాయకులు, ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీలు, రాజశేఖర రెడ్డి వ్యతిరేక శక్తులు యాజమాన్యం చెవిలో గుసగుసలాడటం వల్ల టీవీ ఛానల్స్కి వెళ్ళటానికి వీలు లేదు అని నిబంధన పెట్టడానికి ప్రయత్నించారు. జర్నలిస్టుల వృత్తి ప్రమాణాలకు అనుసరించి, జర్నలిస్టుల వృత్తి ప్రమాణాలు లేక వారి కోడ్ ఆఫ్ కాండక్ట్ అనుసరించి కాంపిటేటివ్ పత్రికలో రాయకూడదే తప్ప నేను టీవీ ఛానల్స్లో మాట్లాడకూడదని ఎక్కడా లేదని, కాబట్టి నేను టీవీ ఛానల్స్కి వెళ్ళే తీరతానని స్పష్టం చేశాను. ఆ అంశాన్ని మా యాజమాన్యం అక్కడితో మర్చిపోయింది. నేను పలుమార్లు తర్వాత కూడా టీవీ ఛానల్స్కి వెళ్ళినా వారు ఎక్కువగా అభ్యంతర పెట్టలేదు. అలాగే ఒకానొక దశలో నా ఆఫీసుకి, నేను ఆఫీసులో పత్రికా కార్యాలయంలో పనిచేసేటప్పటికీ ఆఫీసులకే వచ్చి టీవీ ఛానల్స్ వాళ్ళు నా ఇంటర్వ్యూలు, నా అభిప్రాయాలు, నా బైట్స్ తీసుకునేవాళ్ళు. తర్వాత యాజమాన్యం దీనికి అభ్యంతరం పెట్టడంతో ఇందిరా పార్క్ సమీపంలో కూడా నా బైట్స్ తీసుకోవడానికి, నా ఇంటర్వ్యూ తీసుకోవడానికి టీవీ ఛానల్స్ ఎగబడి వచ్చేవి. అంటే అప్పట్లో అనేక అంశాల మీద నేను చాలా స్పష్టమైన అభిప్రాయం కలిగి ఉండటము, అనేక వివాదాస్పద అంశాలలో మాట్లాడాల్సిన అంశం ఉండటము, నా వృత్తిపరమైన నైపుణ్యాన్ని గుర్తించడం వల్ల టీవీ ఛానల్స్ వారు నన్ను పిలిచేవారు. నా అవసరం వారికి ఉండి టీవీ ఛానల్స్ పిలిచేవారు. ఈ అంశాన్ని ఎందుకు తీసుకొస్తున్నానంటే టీవీ ఛానల్స్ కూడా ఏదో ఒక పార్టీకి వంతపాడటం, మీడియా మంచిని మంచిగాను చెడును చెడుగా చూపించకుండా తమకు నచ్చిన మంచినే చూపించటం, తనకు నచ్చని అంశాన్ని చెడుగా చూపించడం అనేది తీవ్రంగా జరుగుతోంది. ఇది తెలుగు మీడియాకు పట్టిన జాడ్యంగా నేను భావిస్తున్నాను. అది ఒక పత్రికలకు, కొన్ని పత్రికలకే కాకుండా మొత్తం తెలుగు మీడియాకు ఈ జాడ్యం పట్టడం వల్ల ప్రజలకు సరైన సమాచారం సకాలంలో అందటం లేదు. కామెంట్స్ను జోడించి, జడ్జిమెంట్స్ను జోడించి వార్తలు ప్రచురిస్తున్నారు. కాబట్టి ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని దుస్థితిలో ప్రజలు ఉన్నారు. ఈ అంశాలను దృష్టిలో పెట్టుకునే సాక్షి పత్రిక ఆవిర్భవించింది. సాక్షి పత్రిక తాను ప్రారంభించినప్పుడు పెట్టుకున్న లక్ష్యాలను ఏ మేరకు నెరవేరుస్తున్నదో అంశాన్ని అలా ఉంచి ఆ ప్రయత్నం అయితే జరిగిందని మాత్రం నేను గమనించాను. అంతకుముందు వార్తాపత్రిక 13 జిల్లాల్లో ఈనాడు కంటే అధిక స్థానంలో ఉండగా సాక్షి పత్రిక వచ్చిన తరువాత వార్త పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోయింది. ఆ అంశాన్ని డాక్టర్ రాజశేఖర రెడ్డి పాపులారిటీ ఆధారంగా వార్తాపత్రిక విస్తరించిందా, వార్తాపత్రిక పాపులారిటీ ఆధారంగా రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చారా అన్న అంశం ఎవరి విజ్ఞతకు వారికి వదిలేద్దాం. ఇది నిరంతరం ఎంతకాలమైనా చర్చించవచ్చు.